క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు సామాన్య కాలంలో పద్దెనిమిదవ ఆదివారంలో ఉన్నాం. ఈ ఆదివారం రోజున దివ్య గ్రంథ పఠనాలను మనం గమనించినప్పుడు మొదటి పఠనము నిర్గమకాండము పదహారవ అధ్యాయము రెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు, పన్నెండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం ఆలకించాం. అదే రీతిలో ఈనాటి సువిశేషాన్ని యోహాను శుభవార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం ఆలకించాం. ఈనాటి మొదటి పఠనం నిర్గమకాండం నుండి స్వీకరించబడింది. ఈ నిర్గమకాండం అనే గ్రంథం దేవుని సొంత ప్రజలైన ఇశ్రాయేలీయులు, తను ఎన్నిక చేసుకున్న ఈ ఇశ్రాయేలీయులు ఐగుప్తు అనేటటువంటి పరాయి దేశం నుండి బానిసత్వాన్ని ముగించుకొని వాళ్ళు ఏ విధంగా దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమికి, ఆ కానానుకు చేరుకున్నారన్న విషయాన్ని ఈ గ్రంథం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి వెళుతూ మార్గమధ్యంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను గూర్చి మనము ఈనాడు ఆలకించాం. ఐగుప్తు నుండి బయలుదేరి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో వాళ్ళు సీను ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక వాళ్ళు ఎదర సీనాయి పర్వతాన్ని చేరుకునే ఆ సందర్భానికి ముందు వాళ్ళు ఐగుప్తు నుంచి తెచ్చుకున్నటువంటి ఆహారం అయిపోగా వాళ్ళు ఆకలి కొని ఆ ఆకలిని తట్టుకోలేక వాళ్ళు దేవుని నిందించడాన్ని, ఆ విధంగా దేవుని సేవకుడు దేవుని స్థానే ఉండి తమను నడిపిస్తున్నటువంటి మోషేని వాళ్ళు తప్పుబట్టి అతని మీద గొణుక్కోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు మోషేను ప్రశ్నిస్తూ ఉన్నారు, నీవు మమ్మల్ని ఈ ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చింది ఈ ఎడారిలో ఆకలితో చంపివేయడానిక? ఇదిగో మేము ఇక్కడ ఈ ఎడారిలో ఈ నిర్జన ప్రదేశంలో తినడానికి ఏమీ లేనటువంటి ఈ స్థితిలో మేము అలమటిస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ ఎడారిలో ఆకలితో చచ్చిపోవడం కంటే ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పటికీ కడుపు నిండా భోజనం కలిగి సుఖంగా బ్రతికి ఉండేవాళ్ళం. కాబట్టి ఆ ఐగుప్తు బ్రతికే మాకు బాగుంది. ఈ ఎడారిలో ఆకలితో చచ్చి ఇసుక దెబ్బల్లో పాతి పెట్టబడడం కంటే ఐగుప్తులో బానిస బ్రతికే మేలు, అక్కడ మాకు తిండికి లోటు లేదు అంటూ వాళ్ళు మోషేని తప్పుబట్టారు. మోషే మీద, ఆ విధంగా దేవుని మీద వాళ్ళు గొనుక్కున్నారు. ఆ సందర్భంలో దేవుడు అద్భుతమైన రీతిలో ఇశ్రాయేలు ప్రజలని ఆదుకున్నాడు. దేవుడు మోషే మొరను ఆలకించి ఇశ్రాయేలీలకు అద్భుతంగా ఆహారాన్ని పెట్టాడు.
వాళ్ళు పగటిపూట ఉదయం మన్నాను ఆహారంగా పొందారు. సాయంత్రం సమయంలో వాళ్ళు గుడారాలు ఏర్పాటు చేసుకున్న ఆ ప్రాంతం వద్దకు పూరేడు పిట్టలు వచ్చి పడిపోవడం, వాటిని పట్టుకుని వాళ్ళు మాంసాన్ని భుజించడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అద్భుతమైన రీతిలో సహజంగా ఆ ప్రాంతంలో దొరికేటటువంటి ఆ ఆహార పదార్థాలని వాళ్లకు భుజించడానికి ఆహారంగా అందించాడు. వాళ్ళు ఉదయం లేచి చూచేసరికి పసుపు వర్ణంలో తెల్లని పదార్థంగా కనపడినటువంటి ఒక పదార్థాన్ని చూచి వాళ్ళు మోషే వద్దకు ఆ పదార్థాన్ని పట్టుకొని వెళ్ళి మానుహు అని వాళ్ళు అడిగారు. మానుహు అనగా ఇదేమిటి అని అర్థం. తర్వాత ఈ మానుహు అన్న ఈ మాటే ఆ పదార్థానికి పేరుగా మారడం, దాన్ని మన్నాగా మనమందరం పిలవడం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా దేవుడు అక్కడ అద్భుతంగా వారికి ఆహారాన్ని పెట్టాడు. వారం మొత్తం మీద వాళ్లకు ప్రతిరోజు ఆహారాన్ని పెట్టి ఏ రోజు ఆహారాన్ని ఆ రోజు వారిని సేకరించుకోమని చెప్పాడు. అయితే శుక్రవారం రోజున మాత్రం, శనివారం వాళ్ళకు విశ్రాంతి దినం కాబట్టి ఆ రోజున వాళ్ళు పని చేయకూడదు కాబట్టి అద్భుతమైన రీతిలో రెండంతలుగా శుక్రవారం వాళ్లకు ప్రసాదించి ఆ రీతిగా వారిని నలభై సంవత్సరాలు ఎడారి గుండా ప్రయాణంలో మన్నా అనే ఆహారంతో వాళ్లను పోషించుకుని నడిపించాడు. దేవుడు వాళ్లకు పెట్టిన ఈ పదార్థం సహజంగా ఆ ప్రాంతంలో ఎదిగేటటువంటి చెట్టు నుండి సేకరించబడిన పదార్థం. ఆ చెట్ల యొక్క ఆకులకు ఏమైనా పురుగులు వంటివి వాటిని కరిసినప్పుడు ఆ యొక్క ఆకుల నుండి కారేటటువంటి ఆ తెల్లని పదార్థం ఆ చెట్లు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా నిండిపోయేది. అది తినడానికి చాలా తీయగా ఉండేది. అయితే ఈ పదార్థం చల్లని ప్రదేశంలో పడినప్పుడు వెంటనే గడ్డకట్టుకొని పోయేది. కానీ తర్వాత సూర్యుడు మరలా వచ్చినప్పుడు ఆ పదార్థం మరలా కరిగిపోయేది. ఈ తీయని పదార్థాన్ని వాళ్ళు కావలసినంత సేకరించుకొని దానితో వారి కడుపులను నింపుకున్నారు. ఈ రీతిగా దేవుడు సహజంగా దొరికేటటువంటి ఆహార పదార్థాలనే అద్భుతమైన రీతిలో వాళ్లకు ఎక్కువ మొత్తంలో వాళ్ళున్న ప్రదేశంలో దొరికేలా చేసి ఆ విధంగా దేవుడు వారి ఆకలిని తీర్చడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతే రీతిలో పూరేడు పిట్టలు యూరోప్ నుండి ఆఫ్రికాకు, ఆఫ్రికా నుండి యూరోప్ ప్రాంతానికి వలసపోతూ ఉండేవి. ఆ సమయంలో ఇశ్రాయేలీలు ఆ ఎడారిలో ఉన్నప్పుడు ఆ ఎడారి ప్రాంతం మీదుగా, సీనాయి మీదుగా ఈ పూరేడు పిట్టలు ఎగురుకుంటూ వెళ్ళేవి. అవి చాలా సమయం ఎగిరి అలసిపోయి ఉండడం వల్ల ఇశ్రాయేలీలు ఎక్కడైతే వారి యొక్క గుడారాలను ఏర్పాటు చేసుకున్నారో ఆ ప్రాంతంలోనే ఆ పూరేడు పిట్టలు వచ్చి సేద తీరుతూ ఉండేవి. అవి అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాయి కాబట్టి ఇశ్రాయేలీలకు ఈ పూరేడు పిట్టలు చాలా సునాయాసంగా దొరికేవి. ఆ విధంగా వాళ్ళు మాంసాన్ని భుజించి తృప్తి చెందారు. ఇక్కడ సహజంగా వాతావరణం నుండి, అక్కడ ఉన్న పరిస్థితుల నుండి వారికి ఆహారం దొరికింది. అయితే వారు కోరుకున్న సమయంలో, వారు కావాలనుకున్న రీతిలో దేవుడు అద్భుతమైన రీతిలో ఆ పదార్థాలు వాళ్లకు మంచి ఆహారంగా అక్కడే దొరికేలా చేయడం దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతం. ఈ అద్భుతం ద్వారా ఇశ్రాయేలు ప్రజలు వారి ఆకలిని తీర్చుకున్నారు. ఆ రీతిగా దేవుడు వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకు కావలసినటువంటి ఆహారాన్ని వాళ్ళకు అందించి పగటిపూట మేఘస్తంభంగా, రాత్రిపూట వెలుగు స్తంభంగా వాళ్ళ ముందు నడుస్తూ, వాళ్ళు ఆకలి అంటే వారికి మన్నాను ఆహారంగా ఇచ్చి, దప్పిక అంటే రాతి నుండి నీటిని ఇచ్చి, మాంసం భుజించాలని ఆశపడుతున్నప్పుడు పూరేడు పిట్టలను వాళ్లకు తీసుకుని వచ్చి అందించి, ఈ రీతిగా ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు అద్భుతంగా నడిపించిన విషయాన్ని మనం మొదటి పట్టణంలో ఆలకిస్తూ ఉన్నాం. నలభై సంవత్సరాలు అద్భుతంగా వీరికి మన్నా ఆహారంగా దొరకడం, అది శుక్రవారం రెండంతలుగా దొరకడం, శనివారం వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి వాళ్లకు అనుకూలంగా ఉండడం, ఏనాటికి కావలసిన ఆహారం ఆనాడు దేవుడు అద్భుతమైన రీతిలో వాళ్ళకు అందించడం మనం చూసినప్పుడు స్వయంగా దేవుడు వాళ్ళ వెన్నంటే ఉండి వారిని ఎంత గొప్పగా వాగ్దాన భూమికి నడిపించాడో మనం గమనించవచ్చు. బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ముందు ఇశ్రాయేలీలు మన్నా దొరకగానే దానిని గోని సంచుల్లోనికి ఎత్తుకొని వాళ్ళు ఎక్కువ మన్నాను సేకరించడానికి ఆశపడ్డారు. రేపటి రోజున మన్నా దొరుకుతుందో లేదోనని వాళ్ళు అవిశ్వాసంతో ఆ విధంగా చేశారు. దేవుని వాక్యం చెబుతుంది, ఎక్కువగా సేకరించుకున్న వాళ్ళకి ఎక్కువయింది లేదు, తక్కువగా సేకరించుకున్న వాళ్ళకి తగ్గింది లేదు. దేవుడు ఏనాటికి కావలసిన ఆహారాన్ని ఆనాడు మీరు సేకరించుకోండి అని చెప్పాడు. అంతే రీతిలో వాళ్లకు ఆ రోజు కావలసిన ఆహారాన్ని వాళ్లకు అద్భుతమైన రీతిలో అందించి వాళ్ళ నలభై సంవత్సరాల ఎడారి ప్రయాణంలో వారికి వెన్నంటే ఉండి వారిని తాను వాగ్దానం చేసినట్లుగా ఆ వాగ్దాన భూమికి పాలు తేనెలు ప్రవహించే ఆ కానానుకి తీసుకుని వెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరెవరైతే దేవుని యందు విశ్వాసంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కానానులో అడుగు పెట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ఇశ్రాయేలు ప్రజల మధ్య గొప్ప అద్భుతం చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు అద్భుతమైన రీతిలో ఐదు వేల మందికి ఆహారంగా పెట్టాడు. ఈ సంఖ్యలో స్త్రీలు పిల్లలు లేరు. వీళ్ళను లెక్కించకుండానే పురుషులు మాత్రమే ఐదు వేల మందికి పైగా ఉండగా వారందరికీ అద్భుతమైన రీతిలో ఆహారము సంతృప్తిగా పెట్టగా ఇంకా పన్నెండు గంపలకు ఆహారం మిగిలిపోవడం చూసినటువంటి ఇశ్రాయేలీయులు యూదులు చాలా ఆశ్చర్యానికి గురి అయి ప్రభు వెంట పడ్డారు. ప్రభు కఫర్నాము పరిసర ప్రాంతంలో ఈ అద్భుతాన్ని చేశాడు. ఈ కఫర్నాము సముద్ర ప్రాంతంలో ప్రభు చేసిన ఈ అద్భుతానికి మత్తెక్కిపోయిన ప్రజలు ఆ ప్రభుని అనుసరిస్తూ ఉన్నారు. అయితే ప్రజలు అతనిని బలవంతంగా రాజును చెయ్యాలి అని చూస్తున్నారన్న విషయాన్ని గమనించిన యేసుక్రీస్తు అక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనకు ఆహారం పెట్టే వాళ్ళను, మనకు వరాలను ఇచ్చే వాళ్ళను మనం అంత సులువుగా వదిలిపెట్టాం. అది ఈ లోక సంబంధమైన ఆహారాలను ఇచ్చు వాళ్ళను మనం అంతకన్నా విడిచిపెట్టాం. యేసుక్రీస్తు అద్భుతమైన రీతిలో ఈ ఆహారాన్ని ప్రజలకు ఇవ్వగా ప్రజలు మత్తెక్కిపోయి ప్రభువుపై మనసు నిలుపుకొని ఆయన ఎక్కడికి వెళ్ళాడో వెతుక్కుంటూ ఆయన వెంటపడ్డారు. వాళ్ళను తప్పించుకొని వెళ్ళిపోయిన యేసుక్రీస్తు కఫర్నాము ఆవలి ప్రాంతంలో వాళ్లకు కనిపించాడు. వాళ్ళు ఆశ్చర్యంగా ప్రభువుని అడుగుతూ ఉన్నారు, అయ్యా ఎప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు అని. కానీ ప్రభువు వాళ్లకు సమాధానం చెప్పడం లేదు. కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ దురాభిప్రాయాన్ని బయట పెడుతూ వాళ్ళ యొక్క తప్పును సరిచేయడానికి ప్రభు ప్రయత్నించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీరు నా వెంటబడింది లోక సంబంధమైన శారీరకమైన ఆహారాన్ని భుజించి సంతృప్తి చెందినందువల్ల అంతే తప్ప మీరు నేను చేస్తున్న బోధలను, నేను చేస్తున్న అద్భుతాలను చూచి నేనే నిజమైనటువంటి దేవుని చేత పంపబడిన ఆ మెస్సయ్యను, నేనే నిజమైన దేవుని ప్రతినిధిని అన్న విషయాన్ని మీరు గమనించి నా వెంట రాలేదు. అశాశ్వతమైన భోజనం కోరుకొని నేను ఇంతకు ముందు పెట్టిన ఈ భోజనాన్ని భుజించి సంతృప్తి చెందినందున మరలా మీరు ఆ శారీరకమైన ఆహారం కోరుకొని నా దగ్గరకు వచ్చారు తప్ప మీరు నా నుండి నిజమైనటువంటి నిత్య జీవం ఇచ్చేటటువంటి ఆహారాన్ని కోరుకొని రాలేదు. నిజానికి నేను క్షణికమైన ఆహారాన్ని ఇవ్వడానికి లోకానికి రాలేదు. నేను వచ్చింది శాశ్వతమైన నిత్య జీవాన్నిచ్చే ఆహారాన్ని ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి ప్రభువు స్పష్టంగా వాళ్లకు తెలియచేస్తూ ఉన్నాడు. అశాశ్వతమైన ఆహారం కోసం శ్రమించకండి, ఇది క్షణికమైంది, అది శాశ్వతమైనటువంటి తృప్తిని, శాశ్వతమైనటువంటి జీవాన్ని అది ఇవ్వలేదు. కాబట్టి శాశ్వతమైన జీవాన్ని ఇవ్వగలిగినటువంటి ఆహారాన్ని మీరు వెతకండి. ఆ ఆహారాన్ని ఇవ్వడానికే నేను దేవుని చేత పంపబడ్డాను. దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆ నిత్య జీవం ఇచ్చే ఆహారాన్ని నేనేనని ప్రభు శిష్యులకు తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు చేసినటువంటి ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా ఆహారంగా పెట్టిన ఈ అద్భుతాన్ని గమనించుకొని ప్రజలు ప్రభు వెంట పడ్డారు. ప్రభువు తాను చేసినటువంటి ఈ అద్భుతం ద్వారా తాను నిజమైనటువంటి మెస్సయ్యనని వాళ్ళు గ్రహించాలని కోరుకున్నాడు. అయితే ప్రభువు ముందుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకలిని తీర్చాలి అనుకున్నాడు. రెండవదిగా ఈ ఆహారాన్ని భుజించినటువంటి ప్రజలు తాను అసలు శాశ్వతమైన నిత్య జీవం ఇచ్చే ఆహారం గురించి చెబితే వాస్తవాన్ని గ్రహించుకోవడానికి ఈ అద్భుతం దోహదపడుతుందని ఆశపడ్డాడు. కానీ ప్రజలు అతడు చెప్పేటటువంటి బోధల మీద, అతడు చేస్తున్నటువంటి అద్భుతాల మీద మనసు పెట్టుకోలేదు. కానీ యేసుక్రీస్తు ఇచ్చే ఆహారం మీద మనసు పెట్టుకొని అశాశ్వతమైన ఆహారం కోసం ప్రభు వెనకాల పడుతూ ఉన్నారు. అయితే ప్రభు చెబుతా ఉన్నాడు, నేను అశాశ్వతమైన ఆహారాన్ని ఇవ్వడానికి రాలేదు అంటూ ఉన్నాడు. ప్రజలు యేసుక్రీస్తును నిజమైనటువంటి ప్రవక్తగా గుర్తించారు. అయితే వాళ్ళు ఆయనను మెస్సయ్యగా భావించి ఆయన వెంటపడ్డారు. వాళ్లకు మెస్సయ్య అనగానే రాజరికపు మెస్సయ్య గుర్తుకు వస్తాడు. దావీదు వంశంలో జన్మించి ఇశ్రాయేలు ప్రజలను రోమియోల బానిసత్వం నుంచి విడుదల చేస్తాడని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ మెస్సయ్య రానే వచ్చాడని వాళ్ళు భావించారు. అందుకే ఆయన్ను తన చిత్తానికి విరుద్ధంగా బలవంతంగా రాజును చేసి రోమియోల బానిసత్వాన్ని అతని ద్వారా అంతమొందించుకొని మరలా యోధ సామ్రాజ్యాన్ని స్థాపించుకోవడానికి వాళ్ళు ఆశపడ్డారు. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలు మెస్సయ్య అనగానే ఈ లోక సంబంధమైన క్షణికమైన ఆనందాలను, క్షణికమైనటువంటి తృప్తిని ఇచ్చేటటువంటి మెస్సయ్యగానే వాళ్ళు భావించారు. ఈ రాజరికపు మెస్సయ్య వారికి కావాలి. కానీ క్రీస్తు రాజరికపు మెస్సయ్యగా ఈ లోకానికి రాలేదు. శాశ్వతమైన నిత్య జీవాన్నిచ్చే నిజమైనటువంటి ఆనందాన్ని మనకు ప్రసాదించే మెస్సయ్యగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఇచ్చే జీవం శాశ్వతమైంది. అతడు తీసుకొచ్చే సంతోషం శాశ్వతమైంది. ఈ శాశ్వతమైన నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ ఆహారాన్ని ఆయన ఇవ్వడానికి వచ్చానని చెప్పినప్పుడు ప్రజలు ఆశ్చర్యపోయి ప్రభువుని అడుగుతూ ఉన్నారు, నీవు ప్రవక్తవని మేము గుర్తించాం, అయితే నీవు మోషే కంటే గొప్పవాడవా, మోషే మాకు గొప్ప అద్భుతాన్ని చేశాడు, అయితే నీవు మా కళ్ళ ముందు ఒక అద్భుతం చేశావు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారంగా పెట్టావు. అయితే మోషే చేసిన అద్భుతంతో పోలిస్తే నీవు చేసిన అద్భుతం పెద్ద గొప్ప కాదు. అతడు నలభై సంవత్సరాలు ఎడారిలో అద్భుతమైన రీతిలో ఇశ్రాయేలు ప్రజలకు దేవుని నుండి వచ్చిన మన్నా ఆహారాన్ని పెట్టాడు. మరి నీవు అతని కంటే గొప్పవాడివై నిత్య జీవమిచ్చే ఆహారాన్ని ఇవ్వగలిగిన వాడివైతే ఆ అద్భుతం మా కళ్ళ ముందు చేసి ఆ నిత్య జీవాహారాన్ని మాకు ప్రసాదించమని, ఇక ఎన్నడూ మేము ఆకలి కొనకుండా ఉండేలా ఆ ఆహారాన్ని మాకు ప్రసాదించమని ప్రజలు ప్రభువుని అడుగుతూ ఉన్నారు. నిజానికి ఇంకా ప్రజలు శాశ్వతమైనటువంటి ఆహారము గురించి, నిత్య జీవాహారము గురించి సరైన అవగాహన లేనివారై ఇంకా ఈ లోక సంబంధమైన ఆహారము, ఆకలి ఇంకెన్నటికీ వేయనటువంటి ఆహారాన్ని కోరుకొని ప్రభువుని అడుగుతూ ఉన్నారు. ప్రభువు నిత్య జీవమిచ్చే ఆహారాన్ని ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చానన్నాడు. ఆ నిత్య జీవమిచ్చే ఆహారం ఎవరంటే నేనేనన్నాడు. మీ పితరులు భుజించడానికి పరలోకము నుండి ఆహారాన్ని తీసుకొచ్చి మోషే మీకు పెట్టలేదు. అయితే పరలోకము నుండి నిజంగా దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని విశ్వసించిన ఎడల, అనగా నన్ను విశ్వసించి నా బోధనలను స్వీకరించి జీవితంలో ఎవరెవరైతే నా బోధనలను పాటిస్తూ జీవిస్తారో వాళ్ళు నిత్య జీవానికి వారసులు అవుతారు. తమను తాము నిత్య జీవానికి సంసిద్ధపరుచుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి పరలోకము నుండి దిగివచ్చిన ఆ జీవము గల ఆహారమైన నన్ను విశ్వసించడమే పరలోక తండ్రి మీ దగ్గర నుంచి కోరుతున్నది అని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం నిత్య జీవం పొందాలంటే ఖచ్చితంగా ఆ పరలోక తండ్రి తన మధ్యవర్తిగా, తన కుమారునిగా, తాను పంపించే మానవాళి రక్షకునిగా పంపబడిన యేసుక్రీస్తుని మనము స్వీకరించాలి, ఆయన్ని విశ్వసించాలి. అదే పరలోక తండ్రి మన దగ్గర నుంచి కోరేది. ఎవరెవరైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆ పరలోక తండ్రి కోరినట్లుగా జీవించిన వాళ్ళు అవుతారు. తత్ఫలితంగా ఆ పరలోక తండ్రి ఇవ్వాలి అనుకున్న నిత్య జీవానికి వాళ్ళు వారసులు అవుతారు. ఆ నిత్య జీవాన్ని వాళ్ళు యేసుక్రీస్తు యందు విశ్వాసముతో సంపాదించుకున్న వాళ్ళు అవుతారు అన్న విషయాన్ని ప్రభు స్పష్టంగా ఈనాడు తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు తనను వెతుక్కుంటూ వచ్చిన ప్రజలతో స్పష్టంగా తెలియజేస్తున్న అంశం, ఇదిగో దేవుని చేత పంపబడిన దేవుని మధ్యవర్తినైనటువంటి నన్ను మీరు విశ్వసించడమే ఆ పరలోక తండ్రి మీ నుండి కోరినది. ఎవరు నన్ను విశ్వసిస్తారో వాళ్ళు నిత్య జీవానికి వారసులవుతారు.
వాళ్ళు దేవుని చిత్తాన్ని పరిపూర్తి చేసిన వాళ్ళు అవుతారు, దేవుడు కోరినట్టు జీవించిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా వాళ్ళు దేవుడిచ్చేటటువంటి నిత్య జీవానికి వారసులు అవుతారు. ఆ నిత్య జీవం ఇవ్వడానికి పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును, ఆ నిజమైన మన్నాను నేనేనని, కాబట్టి మీరు నన్ను విశ్వసించి నా బోధనలను స్వీకరించి వారిని జీవితంలో పాటించి మీ జీవితాలను ధన్యం చేసుకోమని, ఆ నిత్య జీవాన్ని సొంతం చేసుకోమని ప్రభు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభు చెబుతున్నటువంటి ఈ సత్యాన్ని మనం గ్రహించుకొని ఆ నిత్య జీవమైనటువంటి యేసుక్రీస్తుని మన జీవితంలోనికి ఆహ్వానించి ఆయన బోధలను మన జీవితంలో పాటించి ఆయన చిత్త ప్రకారము జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ జీవ ప్రదాత చేత పంపబడిన నిత్య జీవాహారమైన క్రీస్తుని స్వీకరించడం ద్వారా మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ నిత్య జీవ ప్రదాత అయిన క్రీస్తు తన జీవాన్ని మనకి మన కుటుంబాలకు నిండుగా ప్రసాదించి మనల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.